అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారికి మే ఇరవై ఒకటో తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే రేపటి రోజున వీరికి చాలా వినూతనమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో ఒక మంచి అవగాహన అనేది రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయో కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి సమాధానాన్ని గురువుగారి ద్వారా మీరు పొందవచ్చు. Eight one zero six nine one four two eight two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. రేపటి రోజున వీరికి ఏ విధంగా ఉండబోతుందో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పని కనుక గమనించినట్లయితే వీరు చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల వారితో చాలా సంతోషంగా ఉంటారు. అలాగే మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండడమే కాదండి, ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయితే ఎవరిని వ్యతిరేకించరు. అలాగే పరిస్థితులకు తగిన విధంగా తమను తాము మార్చుకునేటటువంటి సత్తా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. కానీ పైకి మాత్రం చాలా గంభీరంగా ఉన్నట్లుగా కనిపిస్తారు. ఇక వీరు తమ మనసు చెప్పినటువంటి మాటనే వింటారు. వీరికి కొంచెం మొహమాటం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే దీని కారణంగా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీరికి కాస్త ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే కష్టపడి పనిచేసేటటువంటి స్వభావం కలవారు ఈ వ్యక్తులను చెప్పుకోవాలండి. క్రమశిక్షణతో చాలా చక్కగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. ఇక దీని కారణంగా ఇతర వ్యక్తులను చాలా సులభంగా ప్రభావితం కూడా చేస్తారు. ఇక ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్ళకున్నటువంటి సంకల్ప సిద్ధి అద్భుతమని చెప్పుకోవాలి. ఎన్ని ఆటంకాలు కలిగినా వీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అంటే ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ రాశివారు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం కూడా చేయాలని చెప్పి భావిస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా స్వయంగా వీరికి వీరు తెలుసుకొని వీరికి తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఇక ఎవరైనా సలహాలు ఇస్తే వీరికి ఆ సలహాలను తప్పకుండా పాటిస్తారు. అలాగే ఏదైనా ఒక పనిని ప్రారంభిస్తే దాని అంతు చూడందే విడిచిపెట్టరు. అలాగే ఈ రాశివారు మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీలు ఉండడం ఇలాంటివి వీరికి కొంచెం నష్టాన్ని కలిగించేటటువంటి అంశాలు. కాబట్టి ఇలాంటి విషయంలో కొంచెం తప్పకుండా వీరైతే జాగ్రత్త వహించి తీరాల్సిందే. ఇతరులను త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారు. ఆపదల్లో ఉన్నటువంటి స్త్రీలను ఆదుకొని ఇబ్బందులకు కూడా గురవుతూ ఉంటారు. అలాగే కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటాం కదండి, ఏంటంటే వారికి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలను ఎవరితో చెప్పరు. కొంతమంది చెప్పారు అనుకోండి, ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కూడా దాని గురించి నలుగురికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. అయితే ఈ రాశివారు అటువంటి స్వభావం వీరికి అస్సలు ఉండదు. ఇక వేరే వాళ్ళ విషయాలను ఎవరైనా కానీ వీరికి చెప్తే చాలా సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే ఈ రాశికి చెందిన వారిలో అతిగా విశ్లేషించేటటువంటి తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉంటాయి.
ముందు వెనక ఆలోచించకుండా వీరు అనుకున్నదే నిజమేనని చెప్పి నమ్మేటటువంటి మనస్తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా తీవ్రమైనటువంటి ఒత్తిడి, అశాంతికి గురై ఉంటూ ఉంటారు. అయితే రేపటి రోజున వీరి జీవితం చూసినట్లయితే వ్యాపార రంగంలో వీరు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వాళ్ళు, వారికి చాలా చక్కగా మంచి లాభాలైతే రేపటి రోజున మీరు గడించబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కొత్త వ్యాపార కార్యకలాపాలు కూడా ప్రారంభించాలనేటటువంటి ఆసక్తి మీలో ఎక్కువగా పెరుగుతుంది. చేపట్టినటువంటి పని మీద ఆసక్తి చూపించడం వలన రేపటి రోజున మీకు మంచి విజయాలు కూడా పొందేటటువంటి అవకాశం ఉంది. ఇక మీరు ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉందండి. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా అంకిత భావంతో మీరు రేపటి రోజున చేయబోతున్నారు. దానివలన ఆయా రంగాల్లో ఉన్నత స్థానానికి కూడా మీరు ఎదగబోతున్నారు. జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఇవన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా జీవితం మీకు చాలా సాదాసీదిగా సాగిపోతూ ఉంటుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఎన్నో రకాలుగా మీరు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు రేపటి రోజున మంచి ప్రశంసల వర్షాన్ని కురిపించబోతుంది. అంటే మీ పై అధికారుల నుండి మీరు మంచి, అంటే చాలా రోజుల నుండి మీరు ఏదైతే నిజాయితీగా మీ మీ పనుల్లో మీరు సక్రమంగా పనిని సాగిస్తున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఎవరూ కూడా మిమ్మల్ని మీ పనిని మెచ్చుకోవడం లేదనో, లేదంటే మీకు తగినటువంటి లాభాన్ని మీకు రాకుండా చేస్తున్నారనో ఇలా బాధపడుతూ ఉండుంటారు కదా ఈ రాశి వాళ్ళు. అలాంటి వారికి ఉద్యోగపరంగా మీరు ఇన్ని రోజుల నుంచి మీరు ఏ విధంగా అయితే నిజాయితీగా పనిచేస్తారో ఆ పనితీరును మీ పై అధికారులు తప్పకుండా మెచ్చుకొని మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీకు తప్పకుండా ఇస్తారు. ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో రేపటి రోజున మీరు కొన్ని మంచి మంచి విషయాలను కూడా తెలుసుకునేందుకు ఎక్కువగా ఇంట్రెస్ట్ కూడా చూపిస్తూ ఉంటారు. అయితే ఒక స్త్రీ అనుకోవచ్చు, లేదంటే ఒక మహిళ కావచ్చు, ఎవరైనా కానీ మీ జీవితంలో ఈ వ్యక్తి అనేది కీలకమైనటువంటి పాత్రను రేపటి రోజున పోషించబోతుంది. అంటే చాలా రోజుల నుండి మీపై పెట్టుకున్నటువంటి ఒక కోపాన్ని ఆమె ఒక పగగా మీపై చూపించబోతుంది. చాలా రోజులుగా అంటే ఏంటంటే కొంతమంది మనం ఏదైనా ఒక పని చేస్తామండి, మన మన యొక్క పనిని చూసి ఎదుటి వ్యక్తులు ఏంటంటే కొంతమంది పొగిడే వాళ్ళు ఉంటారు, కొంతమంది మనల్ని పైకి అప్రిషియేట్ చేసినా కూడా లోపల కుళ్ళుకుంటూ ఉంటారనమాట. వీడికి ఇలా కాకపోతే బాగుండు, వీడికి అసలు ఎందుకు అయిందో, మాకు మనకు జరగకుండా వీడికే ఎందుకు జరగాలి, ఇలా ఈ విధంగా లేనిపోని కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా మన పనిచేసేటటువంటి చోట కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా ఎక్కడైనా మనం వ్యాపారం చేసే చోట కావచ్చు, మన మంచి కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో చెడు కోరుకునేటటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. అలాగే మీ చెడు కోరుకునే వ్యక్తి ఒక వ్యక్తి మీపై విపరీతమైనటువంటి పగను పెంచుకుంది, అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. అయితే రేపటి రోజున మీరు తప్పకుండా మీ యొక్క అంటే మీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం కానీ లేదంటే ఏదైనా కానీ మిమ్మల్ని కొంచెం హై రేంజ్లో రేపటి రోజున మీ పొజిషన్ చూసి ఆమెకు ఉన్నటువంటి చాలా రోజుల నుండి ఉన్నటువంటి ఆ పగ అనేది మీ ముందు రేపటి రోజున వెల్లడి చేయబోతుంది. అలాగే వారి కుట్రలు కుతంత్రాలన్నీ కూడా రేపటి రోజున ఏదో ఒక సందర్భంలో అయితే మీరు తెలుసుకోగలుగుతారు. అలా ఏదో ఒక విధంగా మీరు ఆ సందర్భాన్ని బట్టి అంటే ఆమె మీపై పెట్టుకున్నటువంటి ఆ పగను రేపటి రోజున మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా ఎవరనేది కూడా రేపటి రోజున మీరు తెలుసుకుంటారు. ఇక కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, అంటే కొంతమంది ఆ వారు మనం మోసం చేసినా పర్వాలేదు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉన్నా పర్వాలేదు, వాళ్ళతో మాత్రం మనం మూవ్ ఆన్ అవ్వాల్సిందే, వాళ్ళతో మాట్లాడకుండా మనకు రోజు డే అనేది గడవదనమాట. ఇలా ఉంటారు కొంతమంది. అయితే మీరు కనుక మీరు ఇలా తప్పు మీద తప్పు చేస్తూ ఉంటే మాత్రం, అంటే మీ మీకు తెలిసినా కూడా ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడు, మిమ్మల్ని ఎలా అంటే వారికి వారి మనసులో మీ గురించి ఎలాంటి ఒపీనియన్ ఉంది అనేది తెలిసి కూడా మీరు మరలా వాళ్ళతో కనుక కలిసి చక్కగా మాట్లాడుతూ వాళ్ళతో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకుంటూ ఉంటే ఉంటే మాత్రం మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో కొంచెం తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగేటటువంటి అవకాశాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. అంటే మీ శత్రువు ఎవరైతే మీపై పగ పెట్టుకున్నారో వాళ్ళు తప్పకుండా ఎవరనేది మీకు అర్థం కావడానికి ఒక సంఘటన జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకుంటారు. ఎవరి దగ్గర మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తారో ఆ విన్నటువంటి వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని చెప్పడం, అంటే గుడ్డిగా నమ్మినటువంటి వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని చెప్పి ఏదో ఒక సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకుంటారు. అలాగే మీరు కొంతమంది వ్యక్తులను ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మకూడదు అనేటటువంటి విషయాల్లో జాగ్రత్త పడకపోతే మాత్రం రాబోయేటటువంటి ఫ్యూచర్లో ఏదైనా ఒక రోజులో మీరు కొంచెం వారి వలన ఇబ్బందులు ఫేస్ చేసేటటువంటి సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు మాత్రం కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అండి, మీరు అందరూ కూడా మనలాంటి మనస్తత్వం ఉన్నవాళ్లే, మనలాగే అందరూ కూడా నిస్వార్థంతో ఉంటారు అని చెప్పి ఏదో ఆలోచిస్తూ ఉంటారు. కానీ అందరి మనస్తత్వం ఒకలా ఉండదు కదండి. పైకి మనతో చాలా చక్కగా చనువుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళ లోపల ఉన్నదంతా కూడా విషయం అనేది వాళ్ళకు మాత్రమే తెలుసు. అది ఏదో ఒక రోజు వెల్లడి చేస్తారనమాట. అలాంటి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా మీరు ఉండకపోతే ఫ్యూచర్లో మీకు మీరుగా మీ కన్నును మీరే మీ చేత్తో మీరే పొడుచుకున్న వారు అవుతారు. కాబట్టి మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వెనకాల గోతులు తవ్వుతున్నటువంటి వ్యక్తులు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేటటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని తప్పకుండా మీరు దూరం పెట్టండి. వాళ్ళు ఎవరనేది కూడా మీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత కూడా మరలా వారిని మీ దగ్గరకు రాణిస్తే మాత్రం పూర్తిగా మీరే నష్టపోయిన వారు అవుతారు. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం తగు జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. చాలా కీలకమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఈ విధంగా వృత్తి వ్యాపార పరంగా అన్ని రంగాల వారికి రేపటి రోజున అనుకూలంగా మీకు చాలా చక్కగా ఉంటుంది. మీరు హనుమాన్ చాలీసా పఠించుకోండి. వీలైనైతే మీకు శక్తి మేరకు దాన ధర్మాలు ఎవరికైనా కానీ చేసుకోండి. అపారమైనటువంటి మంచి పుణ్యఫలం మీరు ఖచ్చితంగా పొందుతారు. ఇంకా మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఇంకా ఎక్కువగా ఎక్కువగా పొందాలి అని చేతే మాత్రం అనుకుంటే మాత్రం గోమాతను తప్పకుండా సేవించండి. సకల దేవతా స్వరూపం కాబట్టి గోమాత మీకంతా కూడా రేపటి రోజున మంచి జరగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ వృశ్చిక రాశి వారి తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.